మాలేపాటి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు గురువారం దగదర్తి వస్తున్న రాష్ట్ర మంత్రి లోకేష్ బాబుకు కావలి దగ్గర ఉన్న టోల్గేట్ వద్ద ఘన స్వాగతం పలుకుదామని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. నేటి ఉదయం ఎనిమిది గంటలకు టోల్గేట్ సమీపానికి తెలుగుదేశం కార్యకర్తలు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్ర మంత్రి లోకేష్ బాబుకు టోల్గేట్ వద్ద ఘనస్వాగతం పలుకుదామని ఆయన పేర్కొన్నారు.
కావలి నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. మన యువ నాయకుడు, ప్రోగ్రెసివ్ లీడర్, కాబోయేటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు మాలేపాటి కుటుంబ సభ్యులని పరామర్శించే నిమిత్తం దగదర్తికి విచ్చేస్తున్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా వారిని సాదరంగా ఆహ్వానించే నిమిత్తం టోల్గేట్ వద్దకి ఎనిమిది గంటలకల్లా అందరూ అక్కడికి రావాలని, మన యువ నాయకుడిని మన అందరం కూడా స్వాగతం పలుకుదామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఎనిమిది గంటలకల్లా టోల్గేట్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నా. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.